Hi, welcome to Sunitha's kitchen. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మంచి ప్రోటీన్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. రెసిపీ వచ్చి Kabuli chana with paneer. నేను ఎలా చేసుకుంటానో మరి వీడియోలో చూసేద్దామా? Tasty tasty paneer with kabuli chana curry. ఇప్పుడైతే నేను స్టవ్ మీద కళాయి వేసుకున్నాను. కళాయి వేసుకున్నాక ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వీటెక్కాలి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మంచి ప్రోటీన్ రెసిపీ అయితే నేను చూపిస్తున్నాను. టేస్టీ టేస్టీగా ఉంటుంది కర్రీ, ట్రై చేయండి. ఆయిల్ హీట్ ఎక్కేసింది. ఆయిల్ హీట్ ఎక్కితే నేను జీలకర్ర వేసుకున్నాను. ఫస్ట్ జీలకర్ర అయితే కొంచెం వేయించుకుందామా, వేగనిద్దామా. జీలకర్ర వేగినాక నేనైతే ఒక నాలుగు ఆనియన్ తీసుకున్నానండి. సన్నంగా చిన్నగా కట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఒక నాలుగు మీడియం సైజ్ ఆనియన్ అయితే సరిపోతుంది. సన్నగా కట్ చేసుకున్నాను. ఫస్ట్ ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను, వేసేసుకున్నాను. ఇందులో ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటాను. పొడవుగా పొడవుగా కట్ చేసుకుని పచ్చిమిర్చి కూడా వేయించుకు వేసేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి ఆనియన్ అయితే కొంచెం వే వేగాలి. మంచి ప్రోటీన్ రెసిపీ అండి. Protein curry kabuli chana with paneer. ఎక్కడ వీడియో మిస్ అవ్వకండి, చూడండి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసేసుకుంటాను. సాల్ట్ వేసుకుంటే మనకి తెలిసిందే కదండి, మంచిగా ఆనియన్ అయితే మంచిగా ఫ్రై అయిపోతాయి. అలాగే కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే చక్కగా బ్రౌన్ కలర్ వచ్చినాక వేయించేసుకోవాలి. అలాగే వేయించేసుకున్నాను. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన వరకు వేయించుకోవాలి. ఆనియన్ అయితే వేగిపోయి ఇప్పుడైతే నేను ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ ఆనియన్లో ఈ పేస్ట్ కూడా వేయించేసుకుందామా. ఆయిల్ సెపరేట్ అయిన వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించేసుకుందామా. మంచి రెసిపీ అండి, చాలా బాగుంటుంది. రెసిపీ అయితే చాలా మంచిగా వచ్చింది. Kabuli chana with paneer curry. Video ఎక్కడ స్కిప్ చేయకండి, చూడండి. పేస్ట్ అయితే వేగిపోయింది. పేస్ట్ వేగినాక నేను ఒక రెండు టమాటా అయితే పేస్ట్ చేసుకున్నాను. అలాగే టమాటా పేస్ట్ కూడా వేసుకుంటాను. ఆనియన్ అయితే వేగిపోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడైతే ఇందులో నేను ఒక రెండు స్పూన్లు రెండు టమాటాలు మిక్సీ చేసుకున్నాను. ఆ పేస్ట్ అయితే వేసేసుకున్నాను. ఇదిగోటండి, ఈ టమాటా కూడా ఇందులో వేయించేసుకుందాం శుభ్రంగా. టమాటా కూడా వేగిపోవాలి. టమాటా పేస్ట్ కూడా వేయించుకోవాలి. టమాటా పేస్ట్ అయితే వేగాలి, లేదంటే పచ్చి స్మెల్ వస్తుంది. కొంచెంసేపు వేయించుకుందామా. వేయించుకున్నాక ఇందులో అయితే నేను Kabuli chana తీసుకున్నాను. Kabuli chana అయితే ముందు రోజే నైట్ నానబెట్టేసుకున్నాను. కర్రీ ప్రిపేర్ చేసే ముందు అయితే కుక్కర్లో ఉడకబెట్టుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుని కుక్కర్లో ఉడికించేసుకోవాలి. మా కుక్కర్లో అయితే ఒక నాలుగు విజిల్స్ పెట్టుకున్నాను. Kabuli chana ఉడికించినప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఉడికించుకోండి. ప్రిపేర్ కర్రీ ప్రిపేర్ చేసే ముందు అయితే Kabuli chana ఉడికించేసుకోవాలి. నేనైతే ఉడికించేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ పేస్ట్ అంతా వేగిపోయినాక ఈ Kabuli chana ఇందులో వేసేసేద్దాం.
వేయించేసుకున్నాను, వేసేసుకున్నాను. Kabuli chana వేసుకున్నాను. ఈ పేస్ట్తో పాటు Kabuli chana కూడా వేయించేసుకుందాం కాసేపు. స్టవ్ అయితే హైలో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని Kabuli chana కూడా కొంచెం మంచిగా మొత్తం కలిపి వేయించుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ అయితే సరిపోతుంది. ఈ కర్రీ అయితే మనకి రైస్లోకి చపాతీకి చాలా బాగుంటుంది. కాంబినేషన్ అనేది ఫుల్గా చాలా బాగుంటుంది. Kabuli chana అయితే వేగిపోయాయి. ఇప్పుడైతే ఇందులో నేను ఇప్పుడు పన్నీర్ అయితే కట్ చేసుకుని సైడ్కి పెట్టుకున్నాను. కాసేపు ఇంకా టూ మినిట్స్ మూత పెట్టుకొని అయితే వేయించేసుకుందామా. మూత పెట్టేసాను. ఇంకో టూ మినిట్స్ అయితే ఇప్పుడు కలిపేసుకుందామా. Kabuli chana అయితే వేగిపోయాయి. ఇలా దగ్గరగా కొంచెం వేయించేసుకుందామా. ఇప్పుడైతే నేను పన్నీర్ అయితే సన్నంగా చిన్నగా కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పన్నీర్ ఇందులో వేసేసుకుందామా. చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ Kabuli chana వేగిపోయింది కదా, అందులో నేను పన్నీరు వేసుకున్నాను. ఈ పన్నీర్ కూడా కాసేపు వేయించేసుకుందామా. నేనైతే పన్నీర్ డైరెక్ట్గా కట్ చేసుకుని వే వేసేసుకున్నాను ఈ కర్రీలో. పన్నీర్ అయితే నేను సపరేట్గా వేయించుకోలేదు. అలా వేయించుకుంటే కొంచెం పన్నీరు గట్టిగా వస్తుంది. అందుకని స్మూత్గా రావాలంటే ఇలాగే వేసుకుంటే బాగుంటుంది. ఆల్రెడీ కొంచెం ఇందులో ఫ్రై చేసేస్తాం కదండి, పన్నీర్ అయితే పచ్చి స్మెల్ అయితే రాదు. ఇది వేగుతుండగా ఇప్పుడైతే నేను ఒక రెండు స్పూన్లు గరం మసాలా పొడి వేసుకున్నాను. అలాగే కారం కూడా వేసుకున్నాను. మన కారం తిన్న మనకు సరిపోయినంత కారం మనం వేసుకోవాలి. కొంతమంది కొంచెం ఎక్కువగా తింటారు, కొంచెం తక్కువగా తింటారు, మనం చూసుకొని వేసుకోవాలి. అలాగే సాల్ట్ వేసుకున్నాను, సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి. ఎందుకంటే Kabuli chana ఉడికించినప్పుడు నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను, సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి. గరం మసాలా పొడి వేసుకున్నాను, కారం, సాల్ట్, పసుపు వేసుకొని ఇవన్నీ అయితే కాసేపు కొంచెం ఇలా వేయించేసుకుందాం. మళ్ళీను వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చూడండి. మంచి కర్రీ, మంచి ప్రోటీన్ రెసిపీ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో మళ్ళీ కొంచెం ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి అయితే వేసేసుకున్నాను. జీరా పొడి వేసుకుంటాను, జీరా పొడి వేసుకున్నాను. మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే ఇలా కలిపేసుకుందామా. పన్నీర్ అయితే కొంచెం వేయించుకోవాలి కదా, అలాగే పన్నీర్ వేగుతుంది. ఇలా కలుపుకొని పన్నీర్ వేయించేసుకుంటున్నాను. కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. చెప్పాను కదా, రైస్, చపాతీ, పూరి, దోశలకు కూడా చాలా బాగుంటుందండి. మళ్ళీ మూత పెట్టుకుందాం. ఒక టూ మినిట్స్ అయితే కొంచెం మూత పెట్టుకొని వేయించుకుందామా. కాంబినేషన్ అయితే రైస్, పూరి, చపాతీ, దోశ సూపర్గా ఉంటుంది కాంబినేషన్ Kabuli paneer curry.
Curry అయితే వేగుతుంది, వేగిపోయింది కర్రీ అయితే మంచిగా. పన్నీర్ కూడా వేగిపోయింది. ఇప్పుడైతే దీంట్లో నేను వాటర్ వేసుకుంటాను. వాటర్ వేసుకుందాం. Kabuli chana అయితే ఆల్రెడీ ఉడికిపోయింది, వేగిపోయింది. పన్నీర్ అయితే కొంచెం ఉడికించుకుందామా, అందుకు వాటర్ వేసుకున్నాను. ఈ వాటర్ అయితే పన్నీర్ కొంచెం ఉడికినట్టు ఉడికిన వరకు కొంచెం అయితే సరిపోతుంది. కాసేపు మూత పెట్టుకుంటే ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మూత పెట్టుకొని అయితే ఒక టూ మినిట్స్ ఉడకనిద్దామా. ఒకసారి చూసేద్దాం ఉడికిపోయిందో లేదో, కర్రీ దగ్గరికి అయిందో లేదో చూసేద్దాం. ఉడికిపోయింది, కర్రీ కూడా దగ్గరికి అయినట్టే ఉంది. ఇది కూడా అండి ఇలా దగ్గరికి వచ్చేసింది కర్రీ. కర్రీ మరీ వాటర్ ఎక్కువ ఉంచుకోకుండా, మరీ ఫ్రైలా చేసుకోకుండా ఇలా ఇలా ఉంచుకోవాలి. నేనైతే ఈ రకంగా ఉంచుకున్నాను మీడియంగా. Tasty tasty kabuli with paneer curry అయితే, Kabuli chana with paneer curry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ చూసేసుకుందామా, సరిపోయిందో లేదో. సరిపోతే సాల్ట్ కారం పొడి వేసుకుందామా. నేనైతే కొంచెం సాల్ట్ వేసుకున్నాను, సాల్ట్ సరిపోలేదు. మీరు అలా చూసుకుంటే టేస్ట్ చూసుకుని టేస్ట్కి తగ్గ వేసుకోండి. కారం సాల్ట్ అన్నీ సరిపోతేనే కర్రీ అయితే తినేటప్పుడు చాలా టేస్టీ టేస్టీగా అనిపిస్తుంది. కాబూలీ విత్ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందామా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే వస్తున్నాయి, లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుందామా. కొత్తిమీర వేసేసుకుంటే ఆల్రెడీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. Tasty tasty kabuli chana with paneer curry అయితే రెడీ రెడీ అయిపోయింది. కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. Thank you. Subscribe చేసుకోండి కొత్త వాళ్ళైతే. Tasty tasty kabuli chana with paneer curry ready.